Our channel Hub friends
తెచ్చినవా? అంటే వాటర్ తెచ్చినవా?
Hi friends, welcome back to our channel.
Okay అని వాటర్ తెచ్చినవా?
మేము ఇలా గుట్ట మీదకి వచ్చినాం.
అరే వాటర్ తెచ్చినవా?
కాలక్షేపానికి.
నా వాటర్ తెచ్చినవా?
తేలేనాయన.
నా తూపు అవుతుంది మళ్ళీ. నా ప్లీజ్ 35 పేపర్స్ ఉండొచ్చు. 35 ఎందుకు?
సూర్యుడు కనిపిస్తలేదు.
అక్కడికి ఇప్పుడు ఎందుకు? 1 2 3
ఖరాబ్ చేసిన అనుకో తోలు తీస్తా. ఓకే.
డాడీ ఓకే కానీ ప్లీజ్.
పోదమ్మా. ఇగో నువ్వు పేస్ట్ అంతా అంటించుకున్నావు.
సరే కానీ వాటర్ అన్నయ్యా కావాలి.
ఏడ తెచ్చినాం నాయనా? నీకు గుట్ట మీదకి వస్తే వాటర్ కావాలా? ఇంకా
కావాలి.
పోదాం పా ఇంటికి.
వద్దు, నా వాటర్ కావాలి.
పోదాం పా, ఇంటికే ఉంటాయి, మన ఇంటికన్నా ఉంటాయి.
నా ప్లీజ్ నాకు.